ఏపీ ప్రభుత్వం మందుబాబులకు ఒక శుభవార్త చెప్పింది. ఏదైతే ఇప్పటి వరకు కూడా మనకు మద్యం దుకాణాలు అనేవి రాత్రి 12 గంటల వరకే ఓపెన్లో ఉంటాయి, తర్వాత కూడా క్లోజ్ చేయాలనే నిబంధన అనేది ఉంటుంది. కానీ ఇప్పుడు కూడా ఏదైతే 31st night కావచ్చు, ఫస్ట్ నైట్ కావచ్చు, ఈ నిబంధనను ఎత్తివేస్తూ కూడా ఏపీ ప్రభుత్వం ఇప్పుడైతే ఒక కొత్త రూల్ని తీసుకురావడం జరిగింది. ఇదంతా కూడా ఏదైతే మందుబాబులు ఉంటారో అటు 31st night celebrate చేసుకునే వాళ్ళకు ఒక గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. అయితే ఇప్పటి వరకు కూడా ఉన్నటువంటి నిబంధనలు ఏవైతే ఉన్నాయో 12 తర్వాత కూడా ఈ మందు బెల్ట్ షాపులు అనేవి ఓపెన్గా ఉంటే వాళ్ళకు ఫైన్ అనేది ఉంటుంది. కానీ ఈ 2 డేస్ వరకు కూడా ఈ నిబంధనను ఎత్తివేస్తూ కూడా వీళ్ళంతా కూడా 12 తర్వాత కూడా ఈ షాప్స్ అనేవి నడుపుకోవచ్చని కూడా ఏపీ ప్రభుత్వం అయితే వాళ్ళకు పర్మిషన్ ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పటి వరకు కూడా 31st night కావచ్చు, అటు ఫస్ట్ నైట్ కావచ్చు, సెలబ్రేషన్స్ అనేవి హోరా ఎత్తున ఉంటాయి. ఎందుకంటే కొత్త సంవత్సరం స్టార్ట్ అవుతుంది, అందుకు సంబంధించిన వాళ్ళు సెలబ్రేషన్ చేసుకుంటూ ఉంటారు. దాంట్లో కూడా ఇటు సెలబ్రేషన్స్కి తగ్గట్టుగానే అటు బెల్ట్ షాపులు అనేవి ముందుగా ప్రిపేర్డ్గా కూడా ఏపీ ప్రభుత్వం ముందుకొచ్చేసి 31st night, first night కూడా వీటికి సంబంధించి కూడా ఓపెనింగ్ టైమింగ్స్ అనేవి చేంజ్ చేసింది అనుకోవచ్చు. అయితే అటు తెలంగాణలో ఇలాంటి నిబంధన రాలేదు, రాకపోయినా సరే ఇక్కడ మనం గతంలో చూసుకున్నట్లయితే అటు ఏదైతే దసరా అప్పుడు మనం చూసినట్లయితే దసరాకి సెకండ్న గాంధీ జయంతి వచ్చిన సందర్భంలో కూడా దాన్ని ఆ రోజు క్లోజ్ ఉంటాయి కాబట్టి దానికి ముందు రోజే ఇక్కడ ఉన్నటువంటి ప్రాంత ప్రజలు కూడా ముందే మద్యం దుకాణాల్లో ఉన్నటువంటి మద్యాన్ని కొనుగోలు చేశారు. అప్పుడు మనం చూసాము ఎంత భారీగా ఆదాయం వచ్చిందో, దాదాపు కోట్లల్లో కూడా ఇంత ఆదాయం వచ్చింది. అసలు అంత రెవెన్యూ అనేది మద్యం దుకాణాల పైన మనం దసరా పండగలో చూసాము. అట్లా పండగలకి సందర్భంగా కాకుండా ఇప్పుడు కొత్తగా ఏదైతే ఏపీ ప్రభుత్వం తీసుకొచ్చిందో 31st night కావచ్చు, అటు ఫస్ట్ నైట్ కావచ్చు, ఇంతే లాభాలను తీసుకొస్తుందని కూడా మనం చూడొచ్చు. అయితే ప్రస్తుతానికి కూడా రాష్ట్రాలన్నీ కూడా అటు లిక్కర్కి దుకాణాల పైన కావచ్చు, వీటిపైన కావచ్చు చాలా దృష్టి సారిస్తుంది. ఎందుకంటే వీటిపైన చాలా పెట్టుబడి కావచ్చు, అటు ఆ ఆదాయం అనేది రాష్ట్రాలకు చాలా ఎక్కువగా వస్తూ ఉంటుంది. అటు వాటిపైన పెట్టినటువంటి ఆదాయం కూడా అధిక మొత్తంలో కోట్లల్లో వస్తూ ఉంటుంది. అయితే దీన్ని దృష్టిలో పెట్టుకొని అటు 12 తర్వాత కూడా దుకాణాలు ఓపెన్లో ఉంచవచ్చు అని కూడా ఏపీ ప్రభుత్వం చెప్పక రావడము, అటు లాభాలు అనేవి అధికంగా వస్తాయని కూడా మనం ఆశించవచ్చు. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి కూడా 12 తర్వాత ఆ నిబంధన అనేది ఎత్తివేయడం పట్ల కూడా కొంతమంది, ఎందుకంటే 12 తర్వాత బెల్ట్ షాపులు అనేవి ఓపెన్గా ఉన్నట్లయితే మద్యం బాబులు ఎవరైతే ఉంటారో వాళ్ళంతా కూడా రోడ్ల మీదకి వచ్చేసి 31st night కాబట్టి సెలబ్రేషన్స్ల కారణం చేత కూడా రోడ్ల మీదకి వచ్చేసి అతి ఉత్సాహం ప్రదర్శించే అవకాశం ఉంటుంది. కాబట్టి వీటిని దృష్టిలో ఉంచుకొని కూడా అటు ఏదైతే నిబంధనను ఎత్తివేసిందో ఆ నిబంధనల ప్రకారమే మరి పోలీస్ శాఖ ఎలాంటి చర్యలు తీసుకోబోతుందని కూడా మనం చూడొచ్చు. అయితే ఇప్పుడు మనం ఏదైతే ముఖ్యమైన సిటీస్ ఉంటాయో అటు అటు ఏపీలో చూసుకున్నట్లయితే వైజాగ్లో కావచ్చు, హైదరాబాద్, తెలంగాణలో చూసుకున్నట్లయితే హైదరాబాద్లో కావచ్చు, సెలబ్రేషన్స్ అనేవి అధిక మొత్తంలో ఉంటాయి. మన హైదరాబాద్లో చూసుకున్నట్లయితే అటు 31st నైట్కి ఇప్పటికే పోలీస్ శాఖ అన్ని చర్యలు తీసుకుంటుంది. ఎక్కడికక్కడికి మద్యం దుకాణాలు కావచ్చు, అటు డ్రగ్స్ని నివారించే దారిలో కూడా అక్కడ ఉన్నటువంటి పోలీస్ శాఖ ఇప్పటికే సిపి సజ్జనార్ కూడా దీనికి కావాల్సినటువంటి చర్యలు కూడా చేపడుతున్నారు. 31st night ఒకవేళ మద్యం తాగి డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరికినట్లయితే వాళ్ళకు 10,000 జరిమానా కావచ్చు, 6 నెలల జైలు శిక్ష. దానితో పాటు ఎవరైతే మైనర్ దొరుకుతారో మైనర్కు కూడా వాళ్ళ తల్లిదండ్రుల పైన చర్యలు తీసుకుంటామని కూడా ఇప్పటికే సిపి సజ్జనార్ కూడా చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ కూడా అలాంటి నిబంధనలు వస్తాయా రావా అనేది చూడాలి. ఎందుకంటే ఇలాంటి పోలీస్ శాఖ ఇలాంటి చర్యలు తీసుకుంది కాబట్టి ఇక్కడ చాలా కష్టమనే చెప్పుకోవచ్చు. ఏమైతేనే ఏపీలో అయితే ఇప్పుడు ప్రస్తుతానికైతే ఈ నిబంధన ఎత్తివేయడం పట్ల కూడా అక్కడ ఉన్నటువంటి సెలబ్రేషన్స్ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి మద్యం బాబులు కావచ్చు, ఇది ఒక గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.